ఉత్తరాంధ్రలో అత్యధికులు బీసీలేనని, అందుకు కొప్పుల వేలమే ఉన్నారని, ఒకరికి ఎమ్మెల్యే సీటు కేటాయించకపోవడం దారుణమని కొప్పుల వెలమ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కలపర్తి ప‌రదేశీ నాయుడు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ మేరకు విజయనగరం కొప్పుల వేమల సంక్షేమ భవనంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన వ్యాఖ్యలు చేశారు. మేజర్ కమ్యూనిటీలు అయిన కాపు వెలమల అన్యాయం జరుగుతుందన్నారు. ఒక ఎమ్మెల్సీ కూడా వేములకు కేటాయించలేదని, బీసీలను కాపాడాల్సిన బాధ్యత తమదని చిన్న చూపు చూస్తున్నారని ఆరోపించారు.
మన్యం జిల్లా అనబడే పార్వతీపురం జిల్లాలో మూడు ఎమ్మెల్యే పరిధులు కూడా కొప్పల వెలమలకు చెందినవే. కానీ దురదృష్టవశాత్తు గవర్నమెంటు ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ చేయడం వల్ల మాకు ఆ అవకాశం కల్పించడం లేదు. మరీ ముఖ్యంగా అన్ని రాజకీయ పార్టీలకి మా విజ్ఞప్తి ఏంటంటే, మేజర్ కమ్యూనిటీ అయిన మాకు మమ్మల్ని చిన్న చూపు చూడకుండా మా జనాభా ప్రాతిపదికన మాకు సీట్లు కేటాయించాలని, అట్లా కేటాయించలేని పరిస్థితుల్లో మా కొప్పల వలమలందరూ కూడా ఏకమై మాకు ఏ పార్టీ అయితే ప్రాతినిధ్యం ఇస్తుందో ఆ పార్టీతో మేమందరమీ ప్రయాణం చేస్తామని ఈ సభాముఖంగా అన్ని రాజకీయ పార్టీలకి తెలియపరుస్తున్నాం. ఇంకొక విషయం ఏంటంటే, మేజర్ కమ్యూనిటీ అయినా ఇక్కడ రెండు కమ్యూనిటీలు ఉన్నాయి. ఒకటి కాపు, రెండు కొప్పల వెలమ. తూర్పు కాపు, తూర్పు కాపు కాపు. అయితే మేజర్ కమ్యూనిటీ అయిన కొప్పల వెలమలకి అన్యాయం జరుగుతుంది. ఎలా అన్యాయం జరుగుతుంది అంటే, ఓసీకి రెండు ఎమ్మెల్సీ స్థానాలు కేటాయించారు. అత్యధిక ప్రా జనాభా ప్రాతిపదికన ఒక ఎమ్మెల్సీ కూడా కొప్పల వెలమలకు కేటాయించలేదు. ఇది మన బీసీ నాయకులైన బొత్స సత్యబాబు గారి ఆధ్వర్యంలో జరగడం మాకు ఇంకా శోచనీయంగా అనిపిస్తుంది.
బాధాకరం.
ఎందుకంటే మమ్మల్ని కాపాడవలసిన
బీసీ నాయకులు.
మమ్మల్ని కాపాడవలసిన బాధ్యత అతనిపైనే ఉంది. బీసీలుగా మా ఓట్లు, మా మా తాలూకా పని అంతా కూడా మేము ఆ కుటుంబానికి కానీ ఆ అతనికి కానీ మా ఓట్లతోటి గెలిచిన మమ్మల్ని మాత్రం చిన్న చూపు చూడడం తగదని చెప్పి ఈ సభాముఖంగా భవిష్యత్తులో మాకు ప్రాతినిధ్యం కల్పించకపోతే మా కొప్పల వాళ్ళందరినీ ఏకమై మా యొక్క మాకు ఎవరైతే ప్రాతినిధ్యం చూపిస్తారో వారి వెనకే నడుస్తామని.